అసలేటి రెండులే ఆడబిడ్డనిది ఇది ప్రధానంగా వాళ్ళ ఎన్నికల్లో గెలవడానికి ఉపయోగపడినటువంటి ప్రధానమైనటువంటి హామీ ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు అరవై సంవత్సరాలకు దిగునున్నంత వరకు ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వందల చొప్పున ప్రతి నెల మీ అకౌంట్లో జమ చేస్తానని చెప్పినాడు ఈ పథకానికే మా ఆడవాళ్ళందరూ ఆశపడింది కారణం ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇరవై ఏళ్ళు ఇరవై రెండు ఇరవై ఏళ్ళు ముప్పై నలభై ఎన్ని ఉంటుంది వయస్సు ఇంకా దానికి వయస్సు పెద్ద ఇబ్బంది రాదు కాబట్టి ఖచ్చితంగా ముగ్గురు ఆడపిల్లలు ఉంటే నాలుగు వేల ఐదు వందలు వస్తుంది ఈ పథకానికే ఆడవాళ్ళందరూ కూడా ఆశపడి నీకు ఓటేసినది ఇప్పుడు ఆ పథకం గురించి నువ్వేం చెప్తున్నావు అంటే పీ ఫోర్కు అనుసంధానం చేసినానంట ఆ పథకం నేను పీ ఫోర్కు అనుసంధానం చేసిన ఆ పథకము అది క్లియర్ అన్నాడు అసలు ఈ రాష్ట్రంలో ఉండే ఆడవాళ్ళు పోయి అడగమని ఆయన ఈ ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేను పోయి అడగమను ప్రతి ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేను పోయి అడగమను ప్రతి ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేను పోయి ఆ నియోజకవర్గంలో ఉండే మహిళలను అడగమను ఏమని ఆడబిడ్డ నిధికి సంబంధించి నీకు ఇస్తానన్న పదహైదు వందలకు పీ ఫోర్కి అనుసంధానం చేసినాడంట నీకు అది పథకం వర్తింపజేసినాడంట అంటే పీ ఫోర్ అంటే ఏంది నాయన అంటది అమ్మ పీ ఫోర్ అంటే ఏంది నాయన అంటది పీ ఫోర్ అంటే ఏందో తెలియదు కానీ పథకం పూర్తి చేసామంటును పీ ఫోర్ అనే పథకం ఆయన పెట్టేది అర్థం ఉండి మాట్లాడుతున్నాడో అర్థం లేక మాట్లాడుతున్నాడో మాకు అర్థం కావడంలే ఇతర దేశాల్లో ఉండే భారతీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇతర దేశాల్లో ఉండే ధనవంతులు ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళను గుర్తించి దత్తత తీసుకొని ధనవంతులు చేస్తారంట ఇది పీఫోర్ అంట అమెరికా రష్యా జపాను చైనా ఫ్రాన్స్ న్యూజిలాండు ఆస్ట్రేలియా కెనడా ఇంకొకటి ఇంకొకటి జర్మనీ ఇంగ్లాండ్ బ్రిటిష్ ఇతర దేశాలలో ఉండే మన తెలుగు వాళ్ళు సావుకారులు ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళను దత్తత తీసుకొని సాహుకారులు చేస్తారంట ఇది పీఫోర్ అనుసంధానం ఇది నిధి నేను క్లియర్ చేసిన అంటున్నాడు నాడు ఇది ఎక్కట మాకు అర్థం కావడంలే మా పొద్దుటూరు నియోజకవర్గంలో రెండు లక్షల యాభై వేల ఓట్లున్నాయి రెండు లక్షల యాభై వేల ఓట్లు అగ్గారు ఒకవేళ ఇళ్ళ ప్రకారం వేసుకుంటే ఒక తొంభై వేల ఇల్లు ఇళ్ళున్నాయి ఈ తొంభై వేల ఇళ్లల్లో ఒక డెబ్బై వేల ఇళ్ళు పేదవాళ్ళు ఉండారు ఈ డెబ్బై వేల ఇళ్లలో ఒక ముప్పై నలభై వేల మంది పూర్తి పేదవాళ్ళు ఉన్నారు పూర్తి పేదవాళ్ళు శ్రమించి వాళ్ళు మరి యా దేశంలో ఉండే అమెరికాలో ఉండేవాళ్ళు జర్మనీలో ఉండేవాళ్ళు యా దేశంలో ఉండేవాళ్ళు చెబితే మా ఊర్లో ఆడవాళ్ళను మగవాళ్ళను దత్తత తీసుకొని ఒక్కొక్కరికి ఎంతెంత లెక్కిచ్చి సాకారం చేస్తారో మిద్దెలు కట్టించారు బంగారు కొలించారు ఫ్రిడ్జ్లు పెడతారో ఏసీలు కొలించారు మరి ఎట్టి మమ్మల్ని సాగుకాలు చేస్తారో ఆయన చెబితే